హైదరాబాద్ శివారులో ప్రశాంతమైన గురువారం నైట్ టైంలో ఒక ఫామ్ హౌస్లో అందరూ మందుతో ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. బర్త్డే బ్లాస్ట్ కావాల్సిన ఆ వేడుక పోలీస్ సైరన్ల మధ్య భగ్నమైంది. మ్యూజిక్ సౌండ్ ఆగిపోవడంతో అవాక్కయ్యారంతా. తీరా చూస్తే పోలీస్ వ్యాన్లో నుంచి కాకి డ్రెస్సులు వేసుకుని నడిచి వస్తున్న పోలీసుల్ని చూసి అక్కడున్న వారంతా సైలెంట్ అయిపోయారు. అప్పటి వరకు ఫుల్ ఎంజాయ్ మూడ్లో ఉన్న వారందరూ ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయ్యేంత పనైంది. సీన్ కట్ చేస్తే no sound, no permission, you are under arrest అనే డైలాగ్ రావడంతో మద్యం కిక్కులో ఉన్న వారందరికీ ఒక్కసారిగా మందు దిగిపోయింది. అసలేం జరిగింది, పోలీసులు అక్కడికి ఎందుకు వచ్చారనే విషయంపై ఆరా తీస్తే అసలు విషయం బయటపడింది. Bigg Boss star contestant Divvela Madhuri, ఆమె భర్త ఏపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ బర్త్డే వేడుక క్షణాల్లో పోలీస్ కేసుగా మారింది. అక్కడికి ఎవరెవరు వచ్చారు, పోలీసులు ఏం స్వాధీనం చేసుకున్నారు, ఇదే ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారింది. Moinabad the pendant farm house బయటంతా ప్రశాంతం, లోపల మాత్రం high profile birthday party. Divvela Madhuri birthday వేడుక అట్టహాసంగా జరుగుతోంది. కాకపోతే ఎలాంటి అనుమతి లేకుండా దాదాపు 29 మంది వైఎస్ఆర్ congress పార్టీ నేతలు, టాలీవుడ్ ఫేసులు, ఇన్ఫ్లుయెన్సర్లు ఫుల్ జోష్తో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. రాత్రి 11 దాటిన తర్వాత రాజేంద్ర నగర్ ఎస్ఓటి స్పెషల్ టీం పోలీసులు అకస్మాత్తుగా ఎంట్రీ ఇచ్చారు. బయట ఓపెన్ ల్యాండ్లో పోలీస్ వాహనాల రద్దీ కనిపించింది. చుట్టుముట్టిన పోలీసులు దాడి మొదలయ్యేసరికి కొందరు వెనుక డోర్ల నుంచి పారిపోవడానికి ప్రయత్నించారట. అయితే ప్రధాన అతిథి దువ్వాడ శ్రీనివాస్, మాధురి మాత్రం అక్కడే ఉన్నారు. అక్కడ జరుగుతోంది బర్త్డే పార్టీ, కానీ పోలీసులు చెబుతోన్నది మాత్రం అనుమతి లేని లిక్కర్ ఈవెంట్ అని. పార్టీ జరిగే ప్రదేశంలో 7 నుంచి 10 వరకు స్కాచ్ బాటిళ్లు, 5 హుక్కా సెట్లు, ఫ్లేవర్డ్ కానిస్టర్లు ఇవన్నీ ఎస్ఓటి పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లుగా సమాచారం. ఫామ్ హౌస్ యజమాని సుభాష్, పార్టీ ఆర్గనైజర్ పార్థసారథిపై కేసులు నమోదయ్యాయి. వైసీపీ ఎమ్మెల్సీ శ్రీనివాస్, మాధురితో పాటు పలువురిని విచారణ కోసం స్టేషన్కు తరలించారని తెలుస్తోంది. ఈ ఘటనతో మరోసారి పెద్ద చర్చ మొదలైంది. ఇప్పటికే వివాదాలతో వార్తల్లో నిలిచిన దువ్వాడ జంట మరోసారి హాట్ టాపిక్గా మారింది. ఒకవైపు వైఎస్ఆర్సీపీ నేతలు పార్టీలో ఉన్న ప్రచారం, మరోవైపు టాలీవుడ్ ఫేసులు కూడా ఉన్నారన్న గుసగుసలు. రాత్రి పార్టీ ఏ ఉద్దేశంతో జరిగింది అన్నది ఇప్పుడు ప్రశ్నగా మారింది. బర్త్డేలో పాల్గొన్న వారంతా నిజంగా అతిథులా లేక రాజకీయ లింకులు ఏమైనా ఉన్నాయా అనేది పోలీసుల దర్యాప్తులో తేలాల్సి ఉంది. దివ్వెల మాధురి కొన్ని నెలల క్రితం బిగ్ బాస్ హౌస్లో ఘర్షణలు, వాదనలు, ఎమోషన్స్తో హల్చల్ చేసిన పేరు. దువ్వాడ శ్రీనివాస్ ఏపీ ఎమ్మెల్సీగా కొనసాగుతూ 2024లో మొదటి భార్య పిల్లలను వదిలేసి పెళ్ళై పిల్లలున్న మాధురిని వివాహం చేసుకోవడం పెద్ద హాట్ టాపిక్గా మారింది. ఇప్పుడు ఈ బర్త్డే రైడ్ రాజకీయ వర్గాల్లో కలకలం రేపుతోంది. ఫామ్ హౌస్లో బర్త్డే ముసుగులో లిక్కర్ ఈవెంట్ జరుగుతోందని పోలీసులకు ఎవరు సమాచారం ఇచ్చారు? అంత భారీ ఎత్తున ఫామ్ హౌస్ను చుట్టుముట్టి ఏ ఒక్కరూ పారిపోకుండా ఎలా పట్టుకున్నారు? అక్కడ ఏం జరిగిందో కానీ బయట ప్రచారాన్ని బట్టి పారిపోయిందెవరు, ఏం స్వాధీనం చేసుకున్నారు, పోలీసులు ఏం దాచాలనుకున్నారు? ఈ ప్రశ్నలన్నీ అధికారికంగా బయటకు రావాల్సి ఉంటుంది. కానీ స్పెషల్ టీం దృష్టి మాత్రం నిర్వాహకులు పార్టీ అనుమతి ఉల్లంఘనలపై మాత్రమే ఉంది. ఒక బర్త్డే పార్టీ రాజకీయాలను సుడిగుండంలోకి నెట్టిన సంఘటనగా ఇది సంచలనం సృష్టించింది. ఇది రాజకీయ ఇన్వెస్టిగేషన్కు కీ పాయింట్. దువ్వాడ శ్రీనివాస్, మాధురి జంటకు ఇది తాత్కాలిక సమస్య లేక వచ్చే రోజుల్లో పెద్ద తలనొప్పిగా మారుతుందా? పోలీసుల విచారణ పురోగతి, తదుపరి చర్యలు బయటకు రావాల్సి ఉంది. ప్రస్తుతానికి ప్రధాన దృష్టి అంతా అనుమతి ఉల్లంఘనలపైనే ఉన్నట్లుగా టాక్ వినిపిస్తోంది.